వెళ్తున్నాం ఇవన్నీ ఒక ఐదేళ్లలో మీరు కొంతవరకు మార్పులు చూస్తారు.
కియా కూడా నీళ్ళు ఇవ్వటం వల్లే వచ్చింది కదా సార్. కియా కియా సార్, పెనుగొండ దగ్గర గొల్లపల్లి రిజర్వాయర్ నుంచి లాస్ట్ టైము నీళ్ళు ఇవ్వటం వల్లే అది వచ్చింది కదా సార్.
ఉమ్. గొల్లపల్లి రిజర్వాయర్ కట్టి నీళ్లు ఇచ్చాం కాబట్టి వచ్చారు. ఈరోజు వన్ ఆఫ్ the best ఏరియాగా తయారైంది. అక్కడ ల్యాండ్ వాల్యూ ఎంత పెరిగింది. అక్కడ ఒకప్పుడు ఏమీ లేని ల్యాండ్ వాల్యూ పెరిగిపోయింది, ఉం?
కోట్లల్లోకి వెళ్ళిపోయింది సార్. కోట్లల్లోకి వెళ్ళిపోయింది సార్.
కోట్లకి వెళ్ళింది.
అక్కడ నుంచి బెంగళూరుకి కూడా చాలా ఎక్కువ కనెక్టివిటీ కూడా పెరిగింది.
కనెక్టివిటీ పెరిగింది, ఈజీ అవుతుంది. ఇప్పుడు అక్కడ ఇండస్ట్రీస్ వస్తున్నాయి, ఇంకా చాలా వస్తాయి ఇప్పుడు.
ఇంకా పెరిగితే బెంగళూరుకు బాగా యూజ్ ఉంటుంది.
కోపర్తి నన్ను వాటర్ ఉంటే అక్కడంతా కూడా ఓర్వకల్, కోపర్తి, ఈ యొక్క బెంగళూరు టు హైదరాబాద్ కారిడార్, ఆ హైవే అది ఇప్పుడు ఉండేది కాకుండా రేపు రాబోయే రోజుల్లో ఎయిట్ లైన్ చేయడం, ఇవన్నీ మొన్న కూడా నేను.
హైవే.